Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ గాంధీ చౌరస్తాలో గాంధీ విగ్రహానికి commissioner Mallikarjun Goud, single window chairman Bolisetti Shivaiah పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మున్సిపల్ కమిషనర్ జాతీయ జెండాను ఎగరవేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలోని గాంధీ విగ్రహానికి కమిషనర్ మల్లికార్జున్ గౌడ్ పూలమాల వేసి జాతీయ జెండాను ఎగరవేసి రాష్ట్రీయ గీతాలాపన చేశారు. అలాగే సమీకృత కార్యాలయంలో పోలీసుల గౌరవ వందనం ఇచ్చిన తర్వాత ఆర్డీఓ రామ్మూర్తి జాతీయ జెండా ఎగరవేసి రాష్ట్రీయ గీతాలాపన చేశారు. రాష్ట్రీయ గీతాలాపన చేసిన విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండాను ఓఎస్డీ శ్రీనివాసరెడ్డి ఎగరవేసి రాష్ట్రీయ గీతాలాపన చేశారు. హుస్నాబాద్ మార్కెట్ యార్డులో మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి జాతీయ జెండాను ఎగరవేసి రాష్ట్రీయ గీతాలాపన చేశారు. హుస్నాబాద్ కోర్టులో జడ్జి రేవతి జాతీయ జెండాను ఎగరవేసి రాష్ట్రీయ గీతాలాపన చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, తెలంగాణ వాదులు తదితరులు పాల్గొన్నారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.